ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో టిక్ టాక్లో చేసిన ఈ వీడియోకి ఎంతోమంది అభిమానులు ఆదరణ చూపించి కొన్ని వందల మంది నాకు అన్నా మేము కూడా మద్యం బంద్ చేసామని చెప్పి అప్పట్లోనే కొన్ని మెసేజ్లు పెట్టడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆ వీడియో మీతో మళ్ళీ ఒకసారి షేర్ చేసుకుంటున్నాను.
డాడీ.
ఏంటమ్మా?
డాడీ, మేమంటే నీకు ఇష్టమా డాడీ?
మీరంటే ఎప్పుడూ నాకు ప్రాణం రా.
మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ కూడా ఇలాగే స్మోక్ చేస్తూ డ్రింక్ చేస్తూ హార్ట్ అటాక్తో చనిపోయాడంట డాడీ.
మా ఫ్రెండ్ వాళ్ళని హాస్టల్ చేర్పించి వాళ్ళ మమ్మీకి వేరే మ్యారేజ్ చేశాడు డాడీ.
మా అంకుల్ కూడా బాగా హెరాస్ చేస్తుంటే వాళ్ళ మమ్మీ కూడా చనిపోయారంట డాడీ.
ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళకి మమ్మీ డాడీ ఎవ్వరు లేరంట డాడీ. మాకు కావాలి డాడీ.
నువ్వు మాకు కావాలి డాడీ.
నన్ను క్షమించండి రా, మీకోసం మారకపోతే నా జీవితానికి అర్థం లేదు. ఈ మెసేజ్ కొంతమందికేనండి. కుటుంబ సభ్యులతో ఎంతో ప్రేమాభిమానాలతో ఉంటూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటున్న మీరు కొన్ని చెడు అలవాట్ల వల్ల మధ్యలోని జీవితాన్ని ముగించుకునే ప్రమాదం ఉంది. దయచేసి అందరూ చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచిగా జీవిస్తారని కోరుకుంటున్నాను. Thank. అందరికీ తెలిసిన విషయమే, భారతదేశంలో మద్యం అమ్మకాల్లో మన తెలుగు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి, ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా. మనం ప్రయాణించే దారిలో మంచి చెడు రెండు మనతోనే నిత్యం ప్రయాణిస్తుంటాయి. ఏ దారిలో వెళ్ళాలి, ఏ మార్గాన్ని ఎంచుకోవాలనేది అది మన చేతుల్లో ఉంటుంది. మనం ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా మనల్ని నమ్ముకొని జీవించే కుటుంబం ఉందనే విషయం ఎవరూ కూడా మర్చిపోకూడదు.